కావ్యశ్రీ హీరోయిన్గా నటిస్తున్న చిన్ని సీరియల్ మంచి రసపట్లో సాగుతుంది. జైల్లో ఖైదీగా ఉన్న కావేరి చనిపోయిందని అంతా అనుకుంటూ ఉంటారు. కానీ ఆమె ఉషగా తిరిగి రావడంతో ఆ సీరియల్కి మంచి హైప్ వచ్చింది. అయితే ఇప్పుడు అదే సీరియల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు నిఖిల్. Game starts now అంటూ కావ్యతో చేతులు కలిపాడు నిఖిల్. యాభై సెకండ్ల నిడివితో ఉన్న ఈ ప్రోమో అయితే అదిరిపోయింది. ఇదేం ట్విస్ట్ రా బాబు, ఎన్నాళ్ళు మీరిద్దరూ కలవాలని కోరుకున్నాం, కానీ ఇద్దరూ కలిసి పెద్ద ట్విస్టే ఇచ్చారు అంటూ నిఖిల్ ఇటు కావ్య ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు. అయితే ఈ సీరియల్లో నిఖిల్ పాత్ర ఏదై ఉంటుందనే విషయానికి వస్తే తాజా ప్రోమోలో జస్ట్ అతని జీప్పే రావడం, బాస్కెట్బాల్ కోర్టులో ఉన్న కావ్యను కలిసి ఆమెకు బాల్ ఇచ్చి ఆమెతో చేతులు కలపడం మాత్రమే చూపించారు. ఇద్దరు చేతులు కలిపినప్పుడు game starts now అని టైటిల్ వేశారు. దీన్ని బట్టి చూస్తే ఇద్దరి మధ్య రియల్ లైఫ్లో ఎలాంటి వైరం ఉందో పక్కన పెడితే చిన్ని సీరియల్లో మాత్రం టఫ్ వార్ ఉండబోతుందని తేలిపోయింది. నిఖిల్ పోలీస్ ఆఫీసర్ అయ్యే అవకాశం నూటికి నూరు శాతం కనిపిస్తుంది. క్షుణ్ణంగా చూస్తే నిఖిల్ పక్కన Jabardasth Pavitra white and blue డ్రెస్లో అతనికి అసిస్టెంట్గా కనిపిస్తుంది. ఖైదీగా ఉన్న కావేరి చనిపోయిందని అందరినీ నమ్మిస్తుంది. ఉష తిరిగి వచ్చి టీచర్ అవతారం ఎత్తింది. అయితే మెయిన్ విలన్ దేవాకి కావేరి ఉష అని తేలిపోయింది. శనివారం నాటి ఎపిసోడ్ చూస్తే జైలు నుంచి తప్పించుకున్నది నా చేతుల్లో చావడానికే అంటూ కావేరి పీక పట్టుకున్నాడు దేవా. అయితే కావేరి మాత్రం తాను ఉషనే అని ప్రతిఘటించింది. ఆమె ఖచ్చితంగా కావేరినేనని నమ్మని దేవా ఆ నిజాన్ని బయటపెడతానంటారు. కాబట్టి ఆ నిజం బయటకు రావాలంటే జైలు నుంచి కావేరి ఎలా తప్పించుకుంది, ఆ తర్వాత ఏమైంది అనేది తెలియాలి. అది తెలియాలంటే ఈ కేసుని మళ్ళీ తిరగదోడాలి. అలా తిరగదోడాలంటే ఓ సీనియర్ పోలీస్ ఆఫీసర్ కావాల్సిందే. కాబట్టి ఆ ఆఫీసర్ నిఖిల్ అయి ఉండొచ్చు. మొత్తానికి చిన్ని సీరియల్లో నిఖిల్ కావ్యల కలయిక సీరియల్లో పెద్ద ట్విస్టే, కానీ దానికి మించి రియల్ లైఫ్లో కూడా అంతకు మించిన బిగ్ ట్విస్ట్ అని చెప్పవచ్చు. అయితే మీలో ఎంతమంది చిన్ని సీరియల్ చూస్తున్నారు? ఇక మీదట కావ్య నిఖిల్ కోసం ఎంతమంది చూస్తారు? కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.